Hi, hello, welcome back to our channel. నేను మీ Hemanth Cherry. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా. ఇప్పుడైతే మనం ఎక్కడ వచ్చినామంటే కోటిలింగేశ్వర టెంపుల్కి అయితే వచ్చాము. చాలా రోజులైంది మనం మన ఛానల్లో వీడియోస్ పెట్టి. అందుకు కొత్త కంటెంట్తో ఫస్ట్ టైం అయితే మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత అయితే వెళ్ళి వచ్చిన తర్వాత అయితే నేను లాంగ్ లెంత్ వీడియో అయితే ఏది అప్లోడ్ చేయలే. ఫస్ట్ టైం అయితే మళ్ళీ ఇది అప్లోడ్ చేస్తున్నా. వెంకటేశ్వర, ఇది kotilingeshwara temple. ఇప్పుడు మనం దర్శనానికి అయితే వచ్చేసాం. దర్శనం చేసుకొని మొత్తం మేము మాట్లాడుకుందాం. దర్శనం చేసుకోవడానికి క్యూలో రావాలి. ఈరోజు అయితే క్రౌడ్ ఏం అసలు ఏం లేదు, ఎందుకంటే వర్కింగ్ డేస్ కాబట్టి అసలు ఏముండదు. మనం ఇక్కడ టోకెన్ తీసుకోవాలి 20 రూపీస్ పెట్టి. మనం ఇప్పుడు ఒక టోకెన్ అయితే తీసుకుంటున్నాం. టోకెన్ తీసుకున్న తర్వాత టెంపుల్లో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయట వస్తే మళ్ళీ మాట్లాడుకుందాం. దర్శనం చేసుకునే ముందు ఏంటంటే కెమెరా ఆఫ్ చేసుకోవాలి. ఇంకెందుకులే కెమెరా అనేసి ఆఫ్ చేసుకుని వేసిన కెమెరా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని బయట వచ్చిన. ఇప్పుడు శివలింగం అయితే దర్శనం చేసుకుని బయట వచ్చిన తర్వాత ఇంకో టెంపుల్ ఉంది ఇక్కడ, వెంకటేశ్వర స్వామి టెంపుల్. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఇప్పుడు వచ్చి మళ్ళీ మొత్తం మాట్లాడుకుందాం బయట. అంటే మాట్లాడుకుందాం అంటే మీకు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ టెంపుల్ గురించి, నాకు తెలిసింది ఇక లింగాల గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వచ్చేసాం ఇప్పుడు ఇక్కడ. ఆ లోపల ఉన్న టెంపుల్స్ అన్నీ దర్శనం అయిపోయినాయి. మనం ఇంకా డైరెక్ట్ ఇంకా లింగాల్లో దగ్గర కోటిలింగేశ్వర లోపల ఉన్న టెంపుల్స్ అన్నీ దర్శనం చేసుకుని బయట వచ్చేసాం ఇప్పుడు. హర హర శంకర శివ శివ శంకర ప్రళయభయంకర దిగిరారా. ఇంకోటి ఏంటంటే 2001లో చిరంజీవి గారు అండ్ అర్జున్ గారు, సౌందర్య కలిసి ఇక్కడ సినిమా తీశారు, శ్రీ మంజునాథ అనే సినిమా. మొత్తం ఇక్కడ షూట్ అయింది. ఇక్కడే సినిమా మొత్తం దీని ద్వారానే జరుగుతుంది. మొత్తం సినిమా ఇక్కడే స్టార్ట్ చేశారు మొత్తము. మనకి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ దర్శనం టైం అంటే ఇప్పుడంటే మార్నింగ్ 6 AM నుంచి నైట్ 9 AM వరకు దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎంట్రీ ఫీజు పర్ పర్సన్కి 20 రూపీస్, 20 రూపాయలు మాత్రమే. పార్కింగ్ వచ్చేసి బైక్ పార్కింగ్ 30 రూపీస్, కార్కి అయితే ఎంతో నాకు ఐడియా లేదు. ఇక్కడ ఒక లింగం ప్రతిష్టాపన చేయడానికి మినిమం 6,000 అవుతుంది మన పేరు మీద. అంటే మనము ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కో పేరు మీద, వాళ్ళ పేరెంట్స్ పేరు మీద, లేదా వాళ్ళకి నచ్చిన హీరో పేరు మీద, లేదా వాళ్ళ పేరు మీద ఏదో ఒక లింగాన్ని అక్కడ ప్రతిష్టాపన చేయాలి వాళ్ళ పేరు మీద అంటే ఒక్క లింగానికి 6,000 6,000 ఛార్జ్ చేస్తారు.
ఈ టెంపుల్ లింగాలు కట్టడం ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 1980లో సాంబశివమూర్తి అనే ఒక ఆయన ఈ టెంపుల్ని స్టార్ట్ చేశారు. అప్పుడు స్టార్ట్ చేసి ఒక లింగం స్టార్ట్ చేసి కోటి లింగాల వరకు అయినాయి. ఇప్పుడైతే స్టాప్ చేయలేదు. ఇప్పుడు కొంతమంది కొత్త అంటే వచ్చి వాళ్ళ వాళ్ళ పేరు మీద ఇంకా కొత్త కొత్త లింగాలు ప్రతిష్టాపన చేస్తూనే ఉన్నారు. ఈ నంది ఫీట్స్ వచ్చి ఎంత ఉందంటే, ఇది ఉన్నది చిన్నదే, మీకు ఇప్పుడు చూపిస్తాను ముందుకెళ్ళేసి. అది పెద్ద లింగము, ఆ పెద్ద లింగం, పెద్ద నంది, అది ఫస్ట్ టైం చేశారు. ఇది ఇక్కడ సినిమా కూడా తీశారనమాట. 2001లో చిరంజీవి గారు అండ్ అర్జున్ గారు ఇక్కడ సినిమా, శ్రీ మంజునాథ్ అనే సినిమా తీశారు ఇక్కడే. అప్పుడు ఇంకా దానికి మంచి పేరు వచ్చింది. అంటే పేరంటే ఇంకా కొంతమందికి తెలియని వాళ్ళకి తెలిసింది. అప్పటి నుంచి ఇది కొంత ఎక్కువ ఎక్కువ పాపులర్ అయింది. ఇది మెయిన్ లింగం, పెద్ద లింగం వచ్చేసి ఇదే. ఇది లింగం ఎంత హైట్ ఉందంటే 33 మీటర్లు ఉంది. 33 మీటర్ల హైట్ అంటే మినిమం కొద్ది అటు ఇటు ఒక 100 ఫీట్స్ పైనే వస్తుంది. ఈ నంది కనబడుతుందిగా, ఈ నంది వచ్చేసి 11 మీటర్లు ఉంది. 11. ఇప్పుడు నార్మల్ డేస్ కాబట్టి, వర్కింగ్ డేస్ కాబట్టి క్రౌడ్ అయితే ఏం లేదు. ఎక్కువ క్రౌడ్ ఎప్పుడు ఉందంటే జనవరి 1కి అయితే భారీ ఎక్కువ క్రౌడ్ అయింది. నేను చాలాసార్లు వచ్చాను కానీ అప్పుడైతే ఎక్కువ క్రౌడ్ ఉన్నది. ఇంకోటి ఏంటంటే నార్మల్ డేస్లో కూడా మండే అయితే మండే మార్నింగ్ ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఎందుకంటే ఈ శివయ్యకు మండే, సోమవారం ఎక్కువ ఇంపార్టెంట్గా ఇస్తారు కాబట్టి ఆ రోజు అయితే ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఇప్పుడేం తక్కువే ఉంది. మీరు ఇంకోటి ఏంటంటే ఇక్కడ చేరుకోవడానికి ట్రైన్ ఆప్షన్ కూడా ఉంది. కేజీఎఫ్కి వచ్చి కేజీఎఫ్ నుంచి ఇక్కడికి ఈజీగా ట్రైన్లో రావచ్చు. పెద్ద లింగం ఇదే, మెయిన్ లింగం. ఇక్కడే ఈ సినిమా అయితే షూట్ చేస్తారు మొత్తము. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, వీళ్ళందరూ దేవతలు, సరస్వతి దేవి, కాళికాదేవి, గిరితాదేవి, ఇలా చాలామంది దేవతలు మొత్తం ఇక్కడ టెంపుల్ లాగా బాక్స్ లాగా కట్టి పెట్టినారు. ఇది చూపిస్తాను, వీళ్ళంతా టెంపుల్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ఇంకా మంచి కంటెంట్తో వస్తా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హర హర మహాదేవ్ శంభో.